Dear friends, మన లైఫ్ని మార్చడానికి పెద్ద పెద్ద స్టెప్స్ అవసరం లేదు. ఒక్క 1% చాలు. Yes, just 1%. ఈరోజు మీరు 1% మార్చితే రేపటి మీరు పూర్తిగా డిఫరెంట్ పర్సన్ అవుతారు. మనందరికీ ఒక ప్రాబ్లం ఉంది. మనం పెద్దగా స్టార్ట్ చేయాలని ట్రై చేస్తాం. Big goals, big changes, big resolutions. But మీరు గమనించారా? బిగ్ థింగ్స్ మనం స్టార్ట్ చేయలేము. స్టార్ట్ చేసినా కంటిన్యూ చేయలేము. ఎందుకంటే మన బ్రెయిన్కి స్మాల్ స్టెప్స్ ఈజీగా, బిగ్ స్టెప్స్ స్కేరీగా అనిపిస్తాయి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతాను. రోజుకి 1% ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఒక చిన్న చేంజ్ చాలు. 1 page reading, 1 minute meditation, 1 pushup and 1 line మీ డైరీలో రాయండి. చిన్న చేంజ్ అనిపిస్తుంది కదా, బట్ ఎగ్జాక్ట్లీ ఈ 1% వల్లే 100% ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. Think about this. రోజుకి 1% ఇంప్రూవ్ అయితే వచ్చే ఏడాది మీరు 37 టైమ్స్ బెటర్ అవుతారు. Yes, 37 times. Small steps, big life. అదే 1% Rule యొక్క మ్యాజిక్. మన ప్రాబ్లమ్స్ ఏమిటంటే, we wait for perfect time, perfect plan, perfect day. మన బ్రెయిన్ కూడా ఎలా ఉంటుంది? సర్లే రేపు మొదలు పెడదాం, ఇంకొంచెం టైం దొరికిన తర్వాత న్యూ ఇయర్ నుండి స్టార్ట్ చేద్దాం, ఇలా ప్రొక్రాస్టినేట్ చేసుకుంటూ వెళ్తాం. విజయాలు ఎవరిని వరిస్తాయి? విజయాలు మార్పులు మరి ఎప్పుడు మొదలవుతాయి? They start the moment you start, even with 1%. You don't need to study 5 hours. Study 5 minutes. Consistency will make it 50 minutes. You don't need to meditate 20 minutes. Close your eyes for 20 seconds. Peace will take over. You don't need to read a book. Just read one paragraph. Your mind will ask for more. Start small, grow big.
మీ లైఫ్ని రివైండ్ చేసి చూస్తే మారకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే you are trying to change everything at once. One షాట్లో పర్ఫెక్ట్ అవ్వటానికి ట్రై చేస్తున్నాం. బట్ రియల్ విన్నర్స్ ఏం చేస్తారు? చిన్నగా మొదలు పెడతారు, సైలెంట్గా కంటిన్యూ చేస్తారు. ఒకరోజు వాళ్ళ సక్సెస్ లౌడ్గా వినిపిస్తుంది. Let's make it simple. Choose just one small habit today. 1 minute meditation, one page reading, one line diary writing and one small exercise. That's it. Do that for 21 days. The change will shock you. Remember, great lives are not built in one day. They are built 1% at a time. చిన్నగా మొదలు పెట్టండి, చిన్నగా మీ సెల్ఫ్ని గెలవండి, చిన్నగా లైఫ్ని అప్గ్రేడ్ చేయండి. వన్ డే మీరు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపడతారు, ఇది నిజంగా నేనేనా అని. మరి ఇవాళ మీ 1% Rule ఏంటి? కామెంట్స్లో చెప్పండి. ఇట్లు ప్రేమతో మీ శ్రేయోభిలాషి TFS victory talks.